శంఖములు దాల్చి గజములచే అభిషేకించబడినది. శిరస్సు మీద సువికసిత పద్మములుండవలయును. అమ్మవారి చేతనున్న శంఖము అదృష్టమును, బిల్వఫలములు ప్రపంచమును, పద్మము సంపదను సూచించును. రెండు గజములు శంఖపద్మనిధులు. జీవితంలో ప్రతిరోజూ నిత్యకర్మలను నిర్వర్తించుకొని పూజగదిలో నెయ్యితో దీపారాధన, అమ్మవారికి పరమాన్నం నివేదించటం, ఇలాగా 9 శుక్రవారములు అమ్మవారి ఆరాధన చేయటం శుభప్రదం. శ్రీ మహాలక్ష్మీదేవికి ఉసిరికాయ అత్యంత ప్రీతికరమైనది. శుక్రవారం సాయంత్రం శ్రీ మహాలక్ష్మీదేవికి ఉసిరికాయ దీపాలను వెలిగిస్తారు. దీనివల్ల శ్రీ మహాలక్ష్మీదేవి కరుణాకటాక్షాలు కలుగుతాయి. కనకధారా స్తోత్రం పఠించిన తరువాత ఉసిరికాయ బొబ్బట్టు లేదా గుజ్జును శ్రీ మహాలక్ష్మీదేవికి నివేదించడం వల్ల శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఉసిరికాయ దీపంతో శ్రీ మహాలక్ష్మీదేవికి హారతి సమర్పిస్తే ఇంట్లో ఉన్న దారిద్ర్యం నివారింపబడుతుంది. అష్టసిద్ధి ప్రాప్తి కోసం కార్తీకమాసంలో ధాత్రీ హవనం తరువాత ఉసిరికాయను హోమం పూర్ణాహుతికి సమర్పించండి. అప్పుల బాధ నుండి బయటపడాలంటే ఉసిరికాయ దీపాన్ని శ్రీ మహాలక్ష్మీదేవి చక్రానికి 8 దిక్కులలో పెట్టి చక్రపూజ చెయ్యాలి. ఉసిరికాయ గుజ్జు, ఉసిరికాయ పచ్చడి శ్రీ మహాలక్ష్మీదేవికి నైవేద్యంగా నివేదించిన తరువాత ముత్తైదువులకు వాయనం ఇస్తే మొండిబకాయిలు వసూలవుతాయి. ఉసిరికాయను శ్రీలక్ష్మీదేవి శ్రీచక్రానికి నైవేద్యంగా నివేదించిన తరువాత దాన్ని అందరికీ పంచితే ఇంట్లో సిరిసంపదలు వృద్ధి చెందుతాయి. శ్రీ మహాలక్ష్మీదేవి కవచం లేదా లక్ష్మీదేవి హృదయ స్తోత్రాన్ని పఠించిన తరువాత ఉసిరికాయను దానం చేస్తే నిత్య దారిద్ర్యం నుండి విముక్తి పొంది లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శ్రీసూక్తం పఠించిన తరువాత శ్రీ మహాలక్ష్మీదేవికి ఉసిరికాయ, పాలు నైవేద్యంగా నివేదిస్తే ఇంట్లో ఖర్చు తగ్గిపోయి ఆదాయం వృద్ధి చెందుతుంది. ఉసిరికాయ చెట్టుకి ప్రతిరోజూ పూజ చేసి తరువాత నీళ్లు పోస్తూ నమస్కరిస్తే ఆ ఇంట్లో ఎప్పుడూ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ప్రతిరోజూ రోజు పూజా చేసే ప్రదేశంలో శంఖం ప్రక్కన ఈశాన్య దిశగా ఉసిరికాయని పెట్టినట్లయితే కుటుంబంలో ప్రశాంతత, శాంతి కలిగిస్తుంది. ఉసిరికాయ ఊరగాయ పక్కన నివసిస్తున్న వారికి లేదా బంధువుల ఇళ్లకి పంచితే ఇంట్లోని కలహాలు తొలగిపోయి ఇంట్లో సుఖసంతోషాలు, శాంతి చేకూరి ప్రశాంతవంతమైన జీవనాన్ని సాగిస్తారు. ఉసిరికాయను చేతపట్టుకొని సంగమ తీరాలలో రెండు లేదా ఎక్కువ నదులు సంగమించే స్థలంలో ప్రాయశ్చిత్త సంకల్పం చెప్పుకున్న తరువాత శివాలయంలో అర్చకులకు దానమిస్తే గత కర్మదోషాల నుండి విముక్తి పొందుతారు. ఉసిరికాయను కాలుతో తొక్కినవారు నిత్య దారిద్ర్యం అనుభవిస్తారు. ఉసిరికాయను డబ్బులు భద్రపరిచే స్థలంలో ఉంచినట్లయితే ధనం స్థిర నివాసం ఏర్పరుచుకుంటుంది. ఉసిరికాయ దీపాలను తులసికోట ముందు వెలిగించినట్లయితే దైవభక్తి వృద్ధి చెందడంతో పాటు అపమృత్యువు నివారింపబడి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. కన్యలు ఉసిరికాయను శుక్రవారం ముత్తైదువులకు పంచిపెట్టినట్లయితే ఇష్టమైన కోరుకున్న కోరికలు ఫలిస్తాయి. శ్రీ గణపతి హోమంలో శక్తి గణపతిని ధ్యానించి ఉసిరికాయను హోమగుండంలో వేస్తే అన్ని కార్యాలలో జయం మరియు వ్యాపారాలలో అధిక లాభాలు సిద్ధిస్తాయి. కమలాక్షి మండితో శ్రీ మహాలక్ష్మీదేవి జపాన్ని చేసిన తరువాత పండు ముత్తైదువుకు తాంబూలంలో పెట్టి దానం చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం నాడు గృహిణులు మౌనవ్రతం పాటించడం, మగవారు ఇంటిలోని ఆడవారిని తిట్టడం, ఇంటిలో ఆడవారు కన్నీరు పెట్టించడం ఇటువంటివన్నీ ఇంటిలో లక్ష్మీకళను దూరం చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.